హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈ రోజు కూడా ఒక మంచి skin whitening సోప్తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఈ skin whitening soap ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవుదు. సో లేట్ చేయకండి, సోప్ ఎలా తయారు చేయాలనేది కూడా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము.
సో ఫస్ట్ అయితే కన్నా ఒక ఆరెంజ్ అయితే తీసుకోవాలండి. సో ఆరెంజ్ పీల్ అంతా కూడా తీసేసుకోవాలి మనము. సో బాగా ఎండగాచంటే కానీ ఎండలో పెడితే కనుక మనకు ఫాస్ట్గానే ఎండిపోతుంది ఈ ఆరెంజ్ పీల్ అయితే కనుక. సో ఈ మాదిరిగా ఆరెంజ్ పీల్ అయితే మొత్తం కూడా తీసేసుకొని ఒక ప్లేట్లు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఆరెంజ్ పీల్ అయితే కనుక ఎంత బాగుందో. ఈ మాదిరిగా ఎండలో పెట్టేసినామంటే పూర్తిగా మనకు ఎండిపోతుంది. ఒక రోజు అంతా అలాగే వదిలేసినామంటే. సో ఈ ఆరెంజ్ పీల్ అయితే కనుక మన స్కిన్ పైన ఉండే పిగ్మెంటేషన్, డార్క్ సర్కిల్స్ అంతా కూడా ఈజీగా రిమూవ్ చేయొచ్చుంది.
ఇదైతే కనుక బాగా ఎండిపోయింది చూడండి, ఆరెంజ్ పీల్ అయితే కనుక. సో ఈ మాదిరిగా ఎండాలి మనకైతే కనుక సోప్ తయారు చేసుకోవడానికి. సో ఫుల్ డ్రై అయినా పర్లేదు, లేదంటే ఈ మాదిరిగా కొద్దిగా మనకు డ్రై అయిపోతే సరిపోతుంది. చాలా బాగుంటుందండి ఇదైతే కనుక. ఫేస్ అయితే కనుక ఫేస్ వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైనీగా వచ్చింది. సో ఇప్పుడు దీని అయితే కనుక మనం మిక్సీ పట్టుకుందాము. ఓకే, చిన్నదొకటి మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో అయితే కనుక ఆరెంజ్ పీల్ అనేది వేసేసుకోవాలి, మనం ఆరబెట్టుకునింది. సో మొత్తం కూడా వేసేసుకోవాలి. వచ్చేసి ఒక రెండు స్పూన్లు బియ్యము, ఒక స్పూను శనగబ్యాళ్ళు అనేది వేసుకోవాలా. సో ఇప్పుడైతే బియ్యం వేసుకుందాం ఫస్ట్. ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతుంది బియ్యం అయితే. ఒక స్పూను శనగబ్యాళ్ళు వేసేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా మనము పౌడర్ మాదిరిగా చేసుకోవాలి. మిక్సీ పట్టేసినాక కొంచెము మనము స్పూన్తో ఒకసారి అంతా కూడా దగ్గరికి తీసేయాల. ఈ మాదిరిగా స్పూన్తో అంతా ఒకసారి తీసేసి మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఈ మాదిరిగా మెత్తగా పౌడర్ అయితే అయింది. సో ఆడాడ కొంచెం ఈ మాదిరిగా పలుకుంటుంది, ఏం కాదు. చూడండి, మెత్తగా అయిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇలా ఉంటేనే మన స్కిన్కి అనేది స్క్రబ్బరా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఇది మూతకుండేది కూడా అంతా తీసేసుకొని మనకు సోప్కు ఎంత కావాలనో అంత వేసుకొని మిగతాది మనం ఎత్తి పెట్టుకొని ఇందులో కొద్దిగా పసుపు పొడి అనేది యాడ్ చేసుకొని, సో మనం స్నానం చేసేటప్పుడు కొద్దిగా మకానికి కానీ ఒళ్ళు కానీ రాసుకొని అయినా మనం సునుపిండిలాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
సో ఈ పౌడర్ అయితే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా యూజ్ చేయవచ్చు. సో బాయ్స్ కూడా యూజ్ చేయవచ్చు. బాయ్స్ యూజ్ చేసేటప్పుడు సో ఓన్లీ సోప్ అయితే యూజ్ చేయవచ్చు. మామూలుగా పౌడర్లో మనం పసుపు పొడి అనేది యాడ్ చేస్తాం కాబట్టి ఆ పసుపు పొడి అనేది స్కిప్ చేసేసి ఓన్లీ రోజ్ వాటర్లో మిక్సింగ్ అనేది చేసేసుకొని పేస్ట్ అనేది రాసుకోవచ్చు బాయ్స్ అయితే కనుక. లేడీస్ అయితే పసుపు అనేది యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ముఖానికి రాసుకోవచ్చు. ఇప్పుడైతే మనము సోప్ అనేది తయారు చేద్దాము. సో పేరు సోప్ అయితే కనుక నేను హాఫ్ తీసుకున్నానండి. ఇది నూరు గ్రామ్ అయితే యాభై గ్రామ్ అయితే తీసుకున్నాను. సో ఈ సోప్ అయితే కనుక చిన్న చిన్న పీసుల మాదిరిగా కట్ చేసుకోవాలి. సో ఈ మాదిరిగా అయితే చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసేసుకోవాలి. సో నేను ఇక్కడైతే కనుక ఒక్క సోపే తయారు చేస్తూ ఉన్నాను. సో మీరు కూడా ఎవరైనా సోప్ తయారు చేయాలనుకుంటే కనుక ఫస్ట్ ఒక సోప్ అనేది ట్రై చేయండి. తయారు చేసి మీకు బాగా సోప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది, మా స్కిన్కి కూడా బాగా యూస్ఫుల్ అయ్యింది, మా స్కిన్ బాగుండదు అనుకుంటే కనుక ఎక్కువ సోప్స్ అనేది తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోండి. సో ఈ మాదిరిగా అయితే కట్ చేసేసుకొని ఇప్పుడు ఒక స్టీల్ బౌల్లోకి అనేది వేసుకోవాలా. ఈ మాదిరిగా ఒక స్టీల్ బౌల్ తీసుకొని చిన్నది ఇందులో వేసేసుకోవాలి అంతా కూడా. చూడండి, ఇక్కడ స్టవ్ పైన అయితే ఎడలపాటి ఒక పెనుములో నీళ్ళు అనేది వేసుకొని కొద్దిగా వేడి చేసుకోవాలా. సో ఈ నీళ్ళు అనేది వేడి అయినా అనేది పెట్టేసుకోవాలా. సో స్టవ్ వచ్చేసి మనకు మీడియంగానే ఉండాలి, ఐలో అస్సలు ఉండకూడదు. ఇక్కడైతే సోప్ అయితే మెల్ట్ అవుతుంది. స్పూన్ తీసుకొని ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలా. సోప్ అయితే మెల్ట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి ఫస్ట్ విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది ఒకటి వేసుకోవాలా. విటమిన్ ఈ క్యాప్సుల్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఆ పౌడర్ అనేది రెండు స్పూన్లు వేసుకోవాలా. ఒక్క సోప్కు రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. సో నేను ఈ పౌడర్ వచ్చేసి నేను ఎత్తి పెట్టుకుంటానండి. సో డైలీ కూడా నేను కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసి ముఖానికి అనేది రాసుకుంటాను. సో ముఖం పైన పిగ్మెంటేషన్ డార్క్ సర్కిల్స్ అన్నీ కూడా ఈజీగా పోతుంది అనమాట. సో ఈ పౌడర్ వేసేసినాక వంటలు లేకుండా బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ మాదిరి వంటలు లేకుండా కలుపుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేసి నేనైతే సోప్ మోల్డ్ అయితే తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర సోప్ మోల్డ్ లేకపోతే కనుక ప్లాస్టిక్ డబ్బాలలో కూడా చేసుకోవచ్చునండి ఈజీగా అయితే. సో దీనికైతే కనుక కొద్దిగా కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసుకుని అప్పుడు సోప్ బేస్ అనేది ఇందులో వేసుకోవాలి మనము. సో ఈ మాదిరిగా కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసేసి కొద్దిగా ఇప్పుడు ఆ సోప్ బేస్ అంతా కూడా ఇందులో వేసేద్దాము. చూడండి, కరెక్ట్గా ఒక సోప్ అయితే వచ్చింది. ఒక్క సోపే తయారు చేస్తూ ఉన్నాను. ఒక్క సోప్ తయారు చేయాలంటే మనం సోప్ బేస్ కానీ లేదంటే పేరు సోప్ కానీ యాభై గ్రామ్ అనేది తీసుకోవాలి, ఎక్కువ ఏం అవసరం లేదు ఒక్క సోప్కు.
సోప్ బేస్ అంతా కూడా ఇందులో వేసేసినాక పైన బురుగు అయితే తీసేసేయాల. సో మీరు ఇష్టమైతే తీసేయవచ్చు బురుగు అయితే, లేదంటే అలాగైనా వదిలేసేయవచ్చు. ఒకసారి ఈ మాదిరిగా డిప్ చేసేసి సో ఇదైతే కనుక ఒక గంట తర్వాత చూద్దాము గట్టిగా అయినాక, ఓకేనా.
సోప్ అయితే గట్టిగా అయిపోయింది చూడండి. సో గంట సేపు అయితే బయట పెట్టినాను, గట్టిగా అయిపోయింది. సోప్ అయితే ఇప్పుడు రిమూవ్ చేద్దాము. కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేస్తాం కాబట్టి సోప్ అనేది అంటుకోకుండా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్గా వచ్చింది కదా. కలర్ కూడా చూడండి, మనము ఎలాంటి కలర్ అనేది యాడ్ చేయలేదు. కలర్ చూడండి, న్యాచురల్ కలర్ అనమాట. ఇదైతే కనుక చాలా బాగా వచ్చింది.
చూడండి ఎంత బాగా వచ్చింది సోప్ అయితే కనుక. సో మనం బురుగు తీయకుండా అలాగే పెట్టేసి ఏమవుతుందంటే ఇలా ఉంటుందన్నమాట సోపు. సో బురుగు తీర్చే మనకు నీట్గా ఈ మాదిరిగా ఉంటుంది. చూడండి సోప్ అయితే ఈ మాదిరిగా మనం షాప్లో నుంచి తెచ్చుకుంటే సోప్స్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా వచ్చింది. ఇప్పుడు చేతికి కూడా అప్లై చేసి చూపించా చూడండి ఎలా వచ్చేది కూడా మీకే తెలుస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఈ సోప్ అయితే కనుక. స్కిన్ అనేది స్మూత్గా షైనీగా చాలా బాగుంటుంది. చూడండి చేతికి అయితే అప్లై చేస్తాను, కొద్దిగా నీళ్ళతో తడుపుకోవాలా. చూడండి ఎంత బాగుంది సోప్ అయితే కనుక. చూడు ఇప్పుడు చేతికి అప్లై చేస్తాను. నురుగు కూడా బాగా వస్తుంది, మనం పేరు సోప్లో చేస్తాం కాబట్టి నురుగు అనేది బాగా వచ్చింది. చేతికంతా ఈ మాదిరిగా అప్లై చేసేసినాను. వాష్ చేసేస్తా చూడండి. అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఈ మాదిరిగా రుద్దినామంటే పైనుండి ఆ మురికి జిప్పి అంతా కూడా పోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్గా వచ్చింది. చూడండి ఎంత బాగుందో, స్కిన్ కూడా స్మూత్గా ఉంది, షైనీగా ఉంది. సో ఈ అంతా కూడా ఇక్కడ ఉండే మురికి అంతా కూడా ఈజీగా వదిలేస్తుంది అనమాట. చూడండి ఈ చెయ్యి కానీ ఆ చెయ్యి కొంచెం డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. సో ఓకేనా, ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ సోప్ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా, బాయ్.